వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అంటారు. అలాగే ఆపదలో ఉన్నప్పుడు సరిగ్గా ఆలోచించి తప్పించుకోవాలి. అది ఎలా అన్నది ఒక స్టోరీ ద్వారా తెలుసుకుందాం. అదేంటంటే నక్క కోడిపుంజు మధ్య జరిగిన స్టోరీ. ఒకరోజు ఒక నక్క ఆకలితో మలమల మాడిపోతూ చాలా ఆకలిగా ఉందంటండి దానికి. సరే ఎక్కడైనా ఏదైనా తిండి దొరకచ్చేమో అని మొత్తం అడవంతా వెతుకుతోంది వెతుకుతోంది. అప్పుడు దానికొక కోడిపుంజు కనిపించింది. కానీ అది ఎక్కడుంది? ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉంది. దాన్ని చూడగానే నక్కకి ఆకలి చాలా రెట్టింపయ్యిందండోయ్. అప్పుడు అది అనుకుంది, ఏదో విధంగా ఆ పుంజుని చంపి ఆకలి తీర్చుకోవాలి అనుకుంది. అయితే దానిని కిందకి దింపాలి, అది ఎలాగా అని ఆలోచించింది. అప్పుడు ఆ కోడిపుంజుతోటి ఇలా అంది మెల్లగా ఆ చెట్టు వద్దకు వచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. అందుచేత క్రిందకు రా, మనమిద్దరం మంచి స్నేహితుల్లాగా మసులుకుందాం అంది. ఆ జిత్తులు మారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకి తెలిసింది. అందుచేత అప్పుడు అదేమందంటే, అవును, ఆ వార్త నేను కూడా విన్నాను అంది. లోపల కోడిపుంజు నక్క బారుండి ఎలా తప్పించుకోవాలి అని ఆలోచిస్తుంది. అప్పుడే ఒక ఉపాయం తట్టింది. అప్పుడు ఇలా అంది, నక్కబావా, అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు, వాళ్ళను కూడా రాని, అందరం కలిసిమెలిసి అప్పుడు పండగ చేసుకుందాం. అప్పుడు నక్క ఇలా అంది, ఈ దారిన వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే, ఇంతకు ఎవరొస్తున్నారు అని అడిగింది నక్క. వేటకుక్కలు, వాటి నీ స్నేహితులు జవాబిచ్చింది పుంజు. వేటకుక్కల పేరు వినగానే నక్క హడిలెత్తిపోయి వణకడం మొదలెట్టింది. వాటి కంటబడితే చావటం ఖాయం అనుకున్నది నక్క. అలా భయంతో వణికిపోతున్నావెందుకు అని అడిగింది కోడిపుంజు. అప్పుడు చెప్పింది నక్క, వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటా అంటూ పరిగెత్తి పారిపోయింది. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మోసాన్ని మోసంతోనే జయించాలి, వజ్రాన్ని వజ్రంతోటే కోయాలి, లేదా సరైన సమయంలో ఆపదలో ఉన్నప్పుడు ఏ విధంగా తప్పించుకోవాలి అన్నది మనం ఈ నక్క కోడిపుంజు నుంచి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.